తరచుగా తలనొప్పి రావటం, అలాగే మైగ్రేన్ తలనొప్పి రావటం, ఈ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు తరచుగా తలనొప్పి ఎందుకు వస్తుంది, అలాగే మైగ్రేన్కి ఉన్న కారణాలేంటి? హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఇది సాధారణమైన తలనొప్ప లేదా మైగ్రేన్ తలనొప్ప అని ఎలాంటి లక్షణాలతో గుర్తుపట్టొచ్చు, ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, ఇంట్లోనే మనం ఎలా తగ్గించుకోవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. ముందు మనం తలనొప్పి ఎందుకు వస్తుంది, మైగ్రేన్ తలనొప్పి ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. మొదటి కారణం ఏంటంటే అతిగా స్ట్రెస్ అవ్వటం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండటం. అలాగే మరొక కారణం ఏంటి అంటే నిద్ర సరిగ్గా లేకపోవటం. ఇవాళ రేపు ఎంతమంది సరిగ్గా నిద్రపోతున్నారో చెప్పండి? నిద్ర టైం అనేది తక్కువగా ఉండటం, అలాగే క్వాలిటీ స్లీప్ కూడా తక్కువగా ఉంటుంది. మనం ఎక్కువగా మొబైల్స్ వాడటం, ఎక్కువగా ఆ స్క్రీన్ లైట్స్ ముందు ఉండటం, అలాగే లేట్ నైట్స్ మేల్కోవటం, సరిగ్గా నిద్రపోకపోవటం కూడా తలనొప్పి లేదా మైగ్రేన్కి కారణం కావచ్చు. అలాగే మరొక కారణం ఏంటి అంటే డీహైడ్రేషన్. తగినంత వాటర్ తీసుకోకపోతే కూడా మనకి తలనొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శరీరానికి రోజుకి సరిపడినంత వాటర్ కనుక తీసుకోకపోతే రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే తప్పు ఆహారం మన శరీరానికి కావాల్సింది కాకుండా మనం రకరకాల ఆహార పదార్థాలు తినేస్తూ ఉంటామన్నమాట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ తీసుకోవటం, జంక్ ఫుడ్ తీసుకోవటం, చాక్లెట్స్ తీసుకోవటం, ఎక్కువగా కెఫిన్ తీసుకోవటం వల్ల కూడా తలనొప్పి రావచ్చు. అలాగే మైగ్రేన్కు దారితీయొచ్చు. హార్మోన్లలో మార్పులు కూడా, ముఖ్యంగా మహిళల్లో పీరియడ్స్ సమయంలో తలనొప్పి లేదా మైగ్రేన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కంటికి ఒత్తిడి ఎక్కువ అవ్వటం, ఎక్కువ టైం మొబైల్ చూడటం లేదా కంప్యూటర్ ముందు ఎక్కువసేపు ఉండటం, అలాగే వాతావరణంలో మార్పులు, గాలిలో ప్రెషర్ మార్పుల వల్ల కూడా తలనొప్పి వస్తుంది. బీపీ సమస్యలు, అలాగే హై బీపీ సమస్య ఉన్న వాళ్ళల్లో కూడా తలనొప్పి లేదా మైగ్రేన్ తలనొప్పి ఉండే అవకాశం ఉంటుంది. మైగ్రేన్ ఫ్యామిలీ హిస్టరీ, వారసత్వం కారణంగా కూడా ఉంటుంది. ఇప్పుడు మైగ్రేన్ లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. ఒకవైపు తల బాగా నొప్పి పెట్టడం, కళ్లకు వెలుతురు ఎక్కువ కనిపించటం, వాంతులు, వికారంగా ఉండటం, శబ్దం, కాంతి తట్టుకోలేకపోవటం, నొప్పి గంటల కొద్దీ లేదా రోజంతా కొనసాగటం. ఈ లక్షణాలు కనుక ఉంటే అది మైగ్రేన్ తలనొప్పి కావచ్చు. అలాగే మైగ్రేన్ తలనొప్పి ఉన్నవాళ్ళు వామిటింగ్ చేస్తే వాళ్లకు రిలాక్స్గా అనిపిస్తుంది. ఇప్పుడు తరచుగా వచ్చే తలనొప్పి లేదా మైగ్రేన్ తలనొప్పిని తగ్గించుకోవటం ఎలా అనేది తెలుసుకుందాం. నిద్ర సరిపడా ఉండేలా చూసుకోవాలి. రోజుకు 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోవాలి. నీరు ఎక్కువగా తాగాలి. డీహైడ్రేషన్ లేకుండా చూసుకోవాలి. సరైన ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్ తగ్గించాలి. కూరగాయలు, పండ్లు ఎక్కువగా తినాలి. కాఫీ, టీ తగ్గించడం, కెఫిన్ మితంగా తీసుకోవటం చాలా ముఖ్యం. ఒత్తిడి తగ్గించడం, యోగా, మెడిటేషన్ చేయటం చాలా అవసరం. మొబైల్ స్క్రీన్ టైం తగ్గించడం చాలా అవసరం. గదిలో చల్లని వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఎక్కువ హీట్లో ఉండకుండా జాగ్రత్త పడండి. ఐస్ ప్యాక్, తలకు చల్లని కంప్రెస్ పెట్టడం వల్ల ఉపశమనం లభిస్తుంది.
చూసారు కదా, సాధారణంగా వచ్చే తలనొప్పి లేదా మైగ్రేన్ తలనొప్పిని తగ్గించుకునేందుకు చక్కటి చిట్కాలు అయితే తెలుసుకున్నాం కదా. ఎక్కువగా చాలా మంది టాబ్లెట్స్ యూస్ చేసేస్తూ ఉంటారు, పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారనమాట. అలా లేకుండా మీరు ఐస్ ప్యాక్ పెట్టుకోవటం, చల్లని వాతావరణంలో ఉండటం, నేచర్లో కొంచెం టైం స్పెండ్ చేయటం, అలాగే మీ మూడ్ మారటానికి మ్యూజిక్ వినటం లాంటి చిన్న చిన్న చిట్కాలతో మెడిసిన్ని అవాయిడ్ చేస్తూ జనరల్గానే తగ్గించుకునే చిన్న చిన్న చిట్కాలు ఇవి. అలాగే ఇప్పుడు మరికొన్ని ఇంపార్టెంట్ విషయాలైతే తెలుసుకుందాం. నొప్పి వచ్చే ముందు కొన్ని లక్షణాలు ఉంటాయి, వాటిని పసిగట్టండి. లైట్కి సెన్సిటివిటీ ఉండటం, శబ్దం ఇబ్బంది ఉంటే వెంటనే విశ్రాంతి తీసుకోవాలి. ఫుడ్ ట్రిగ్గర్స్ని గుర్తించండి. Chocolate, cheese, alcohol, fast food లాంటివన్నమాట. మీకు ఏ టైంలో ఎక్కువగా తలనొప్పి వస్తోంది, లేదంటే మైగ్రేన్ వస్తోంది, ఎక్కువ వెలుతురులో ఉంటే వస్తోందా, లేకపోతే ఎక్కువ శబ్దం విన్నప్పుడు వస్తోందా, లేదంటే ఏదైనా కొన్ని రకాల ఆహార పదార్థాలు తిన్నప్పుడు వస్తుందా అనేది చాలా జాగ్రత్తగా గమనించండి. తలనొప్పి లేదంటే మైగ్రేన్ తలనొప్పి ఎక్కువగా ఉంటే డాక్టర్ని సంప్రదించండి. తలనొప్పి లేదా మైగ్రేన్ తలనొప్పికి మన వంటింట్లో ఎలాంటి చిన్న చిన్న చిట్కాలు ఉన్నాయో తెలుసుకుందాం. అల్లం టీ మైగ్రేన్కి బాగా ఉపయోగపడుతుంది. పెప్పర్ మింట్ ఆయిల్ మసాజ్ నుదిటిపై మసాజ్ చేస్తే ఉపశమనం లభిస్తుంది. లెమన్ జ్యూస్తో వేడి నీళ్లు తాగితే రిలీఫ్గా ఉంటుంది. అలాగే మీకు తలనొప్పి అలాగే మైగ్రేన్ తలనొప్పి ఉన్నప్పుడు దాల్చిన చెక్క టీ కూడా తాగండి, చాలా ఉపశమనం లభిస్తుంది. అలాగే దాల్చిన చెక్కని ఒక రాతి మీద వేసి గంధం లాగా సాది దాని నుంచి వస్తుంది కదా, ఆ పేస్ట్ని మీరు తలకి అప్లై చేయండి. ఇప్పుడు తలనొప్పి వెంటనే తగ్గుతుంది. చూసారు కదా, ఇవాళ వీడియోలో సాధారణంగా వచ్చే తలనొప్పి అలాగే మైగ్రేన్ తలనొప్పి ఎలా ఉంటుంది, దానికి ఎలాంటి చిట్కాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 The Better Choice, నేను మీ పుష్ప.